T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటే, మీన రాశిలో రాహువు, మరి ఈ యొక్క కుంభరాశిలో శని వక్రించి ఉన్నాడు. తర్వాత శుక్రకేతువులిద్దరూ కన్యారాశిలో, సింహరాశిలో రవిబుధులు ఉండడం, అలాగే కుజుడు మరి మిథున రాశిలో, గురుడు ఈ యొక్క వృషభ రాశిలో ఉండడం వల్ల ఈ ధనుస్సు రాశి వారి యొక్క జాతకం మధ్యస్థంగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా మీ సోదర వర్గానికి అందరికీ కూడా అక్కలవనివ్వండి, చెల్లెళ్ళవనివ్వండి, తమ్ముళ్ళవనివ్వండి, వీళ్ళకి ఎవరికైతే సంతానం లేదో అటువంటి వారికి అందరికీ కూడా ఈ వారంలో సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. మరి మేనమామ అయినందుకు మీరు ఎంతో సంతోషంగా మీరు వాళ్ళందరికీ కూడా చాలా గొప్ప గొప్ప కానుకలు ఇవ్వడానికి మీరు ప్లాన్ చేస్తూ ఉంటారు. మరి ఈ ధనుసు రాశిలో ఎవరైతే ఉన్నారో కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు వాళ్ళ రిలేషన్స్ని బిల్డప్ చేసుకోవాలా. మధ్య మధ్యస్థులు, మధ్యవర్తులు, మధ్య మనుషులు కనుక వాళ్ళ మాటలు కనుక వింటే మీ సంసారం నాశనం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ధనుసు రాశి వారికి చక్కగా రూపాయికి రూపాయి వడ్డీలు తీసుకొచ్చి మరి అనేక రకమైనటువంటి వ్యాపారాలు, ఇండస్ట్రీసు స్థాపించడం అనేటటువంటివి జరిగినాయి. మా ఇంకా అమ్ముడవ్వట్లేదండి పూర్తిగా, కానీ వడ్డీలు మాత్రం చాలా అధికంగా మేము ఖర్చు పెడుతున్నామండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మరి ఈ వారం కాస్త వీళ్ళకి రిలీఫ్ అనేటటువంటిది దొరుకుతుంది, కానీ పూర్తిగా దొరకదు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మరి అదృష్టం కలిసి వస్తుంది. బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఫారిన్ కంట్రీస్ సరదాగా ఎక్స్కర్షన్గా మీరు వెళ్ళడం అనేటటువంటివి చేస్తారు. మందు బాగా కొడతారు చాలామంది ధనుస్సు రాశి వారు ఫ్రెండ్స్తో కలవడం వల్ల. కాబట్టి మందు అలవాటు లేనటువంటి వాళ్ళు మందు అలవాటు చేసుకోవద్దు. అలాగే ప్రేమ వ్యవహారాలలో మరి ఈ ఫేస్బుక్ యాడ్ ఫ్రెండ్ ద్వారా మీకు కొంతమంది మీకు చక్కగా కనెక్ట్ అయ్యి, మరి మేము నెలకు కోటి రూపాయలు సంపాదిస్తున్నామండి, మరి మరి బిజినెస్ పెడదాం మనము అని చెప్పి మిమ్మల్ని ట్రాప్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి చిక్కుల్లోకి మీరు వెళ్ళకండి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారి అన్ని రకాల వ్యాపారాలు కూడా చాలా చక్కగా జరుగుతాయి. రైతుల పరిస్థితి బాగుంది. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు కూడా చాలా బాగుంటాయి. సినిమా హీరోలు మరి వీళ్ళ యొక్క సంబంధించినటువంటి వీళ్ళ మిత్రులకు సంబంధించినటువంటి బిల్డింగులన్నింటినీ కూడా మరి ప్రభుత్వం పడగొట్టేయడానికి అవకాశాలు ఉంటాయి.
పరిహారాలు ఏమిటంటే మరి రాహు జపము చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణికి దానం చేయండి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా ప్రత్యంగిర హోమాన్ని జరిపించుకోవడం ద్వారా ఈ వారం చాలా బాగుంటుంది. శుభమస్తు.